రాష్ట్రంలో congress ప్రభుత్వం గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు వ్యవహరిస్తుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao ఎద్దేవా చేశారు. congress ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదని మండిపడ్డారు. ఆయన బుధవారం telangana భవన్లో మీడియాతో మాట్లాడారు. congress ప్రభుత్వానికి ప్రణాళిక లేదని మెడికల్ సీట్ల విషయంలో స్పష్టంగా కనిపిస్తుంది. telangana విద్యార్థులు స్థానికేతరులుగా పరిగణించేలా కుట్రలు జరుగుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం నూట పద్నాలుగు జీవో ఇచ్చి తొంభై ఐదు శాతం ఉద్యోగాలన్నీ telangana కి దక్కే విధంగా ఉత్తర్వులిచ్చాం. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం పదేళ్లు హైదరాబాద్ రాజధానిగా ఉంది. ఈ పదేళ్లు ఏపీలోని విద్యార్థులు పదిహేను శాతం ఇక్కడ చదువుకోవచ్చని చెప్పింది. కానీ డాక్టర్లు కావాలని పిల్లల తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తారు. కానీ వారి కలలు కలలుగానే మారే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రం ఏర్పడిన తరువాత మెడికల్ సీట్ల సంఖ్య పెంచాం. జీవో సవరించి ఐదు వందల ఇరవై సీట్లు పెరిగేలా మేము కృషి చేశాం. బి కేటగిరీ సీట్లలో కూడా లోకల్ రిజర్వేషన్లు ఉండేలా telangana పిల్లలకు దక్కేలా చేశాం. ఆదిలాబాద్ రాక telangana ప్రభుత్వం ఇప్పుడు telangana విద్యార్థులకు అన్యాయం, నష్టం జరిగేలా వ్యవహరిస్తుంది. ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం అనే ఐదు రోజుల కార్యక్రమం ప్రారంభించింది. ఒక్క పైసా కూడా నిధులు ఇవ్వలేదు. గ్రామాల్లో సమస్యలు గుర్తించి చెప్పాలని అంటున్నారు. క్లీనింగ్ కోసం బ్లీచింగ్ పౌడర్ చల్లాలని చెప్పింది. మరి డబ్బులు ఎక్కడివి? సర్పంచులు, పంచాయతీ సెక్రటరీల దగ్గర డబ్బే లేదు. డీజిల్ లేక ట్రాక్టర్లు ఆగిపోయాయి. గ్రామ పంచాయతీలో కరెంటు బిల్లులు పేరుకుపోయాయి. సిబ్బందికి జీతాలు లేవు. మరి ఎక్కడి నుంచి స్వచ్ఛదనం పచ్చదనం ఎలా ఇస్తారు? ఇవాల్టి congress ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు గ్రామ పంచాయతీలకు ఎనిమిది పైసలైనా ఇచ్చారా? ఆసుపత్రిలో మందులు లేవని అన్నారు. ఈ నేపథ్యంలో harish rao తీవ్రంగా మండిపడ్డారు.